హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, పరమేశ్వరుడి యొక్క నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్ష వీక్షణముల చేత వ్యాస భగవానుడి చే రచింపబడినటువంటి మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వ చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్ అని మనం కాశీఖండం ప్రారంభంలో చెప్పుకున్నాం. మా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, భా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి భాగవత పురాణం, భవిష్య పురాణం, బ్రా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మ పురాణం, వా అనే అక్షరంతో ప్రారంభమయ్యేటటువంటి విష్ణు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణాలు, అగ్ని పురాణం, నారద పురాణం, పద్మపురాణం, లింగ పురాణం, గరుడ పురాణం, కూర్మ పురాణం, స్కాంద పురాణం అనబడే 18 పురాణములలో విశేషమైనటువంటి 105 ఖండములు కలిగినటువంటి స్కాంద పురాణంలోని ఏ పురాణం వింటే ఇంకొక పురాణం వినేటటువంటి అవసరం ఉండదో అటువంటి స్కాంద పురాణంలోని స్కందుడే స్వయంగా చెప్పినటువంటి పురాణం కాబట్టి స్కాంద పురాణం అని అన్నారు. అటువంటి స్కాంద పురాణంలోని మహత్తర ఖండమైనటువంటి కాశీఖండానికి, ఈ కాశీఖండాన్ని పరమేశ్వరుడు దయతో అనుగ్రహించి మనకు చెప్తున్నాడు, మనకు వినిపిస్తున్నాడు.
అవిముక్తం సమాసాద్య ఏన విశ్వేశ్వరౌర్చితః నతస్యాస్తి పునర్జన్మ కల్పకోటి శతేష్వసి అంటారు. అవిముక్త క్షేత్రమైనటువంటి కాశీకి వచ్చి విశ్వేశ్వరుని అర్చించినటువంటి వారికి కోటి కల్పములు గడిచినా సరే పునర్జన్మ ఉండదుగాక ఉండదు. అంతటి మహిమోపేతమైనటువంటి కాశీకి సంబంధించినటువంటి లింగముల ఉత్పత్తి మహత్యములను మనకు ఏమాత్రం విసుగు రాకుండా అందిస్తున్నటువంటి ఆ మహాదేవుడికి పునః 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 ప్రణామాలు అర్పించుకుంటూ దక్షేశ్వర శివలింగానికి సంబంధించినటువంటి దక్షోపాఖ్యానము అనేటటువంటి ఈ ఉప ఆఖ్యానాన్ని అత్యంత శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అగస్త్యుల వారు సుబ్రహ్మణ్య స్వామిని అడుగుతున్నారు, స్వామి, ఓంకారేశ్వరాది ముక్తిలింగాలను గురించి ఎంత అత్యద్భుతంగా వర్ణించినావయ్యా. ఆ కథలన్నీ వినడం వలన శ్రీకృష్ణుణ్ణి చూసినటువంటి గోపిక మనస్సు ఎంతలా పొంగిపోతుందో నా ఉల్లం అంతగా రంజిల్లిందయ్యా, చాలా ఆనందం కలిగింది. ఇంతటి అత్యద్భుతమైనటువంటి క్షేత్రతత్వం తెలుసుకున్నందువల్ల నేను బతికి ఉండగానే నాకు ముక్తి లభించింది అని అనుకుంటున్నాను. కానీ స్వామి, నాదో చిన్న కోరిక స్వామి, అడగమంటారా, మన్నిస్తారా అని అడిగితే తప్పకుండా అడగండి మహర్షి అన్నాడు. ఏమీ లేదు స్వామి, దక్షుడు యజ్ఞం చేశాడు కదా, అక్కడ దేవసభ లాంటిది ఒకటి జరిగింది కదా, ఆ సభలో శంకరుని నిందించినటువంటి దక్షుడు శివలింగాన్ని స్థాపించాడు అని నేను విని ఉన్నాను. దక్షేశ్వర లింగోత్పత్తి జరిగిందిటా కదా, ఆ దక్షేశ్వర లింగోత్పత్తిని ఎలా జరిగిందో దయతో నాకు చెప్తారా స్వామి అని అడిగాడు. అడిగితే వినేవాళ్ళు కుతూహలంగా వినాలి కానీ చెప్పేవాళ్ళు ఎంత అందంగా చెప్తారండి, ఎంత ఆనందంగా చెప్తారు. కుమారస్వామి పరవశించిపోయాడు ఈ ప్రశ్న అడిగేసరికి. ఆహాహా, మహర్షి ఎంతైనా మహర్షే కదా, ఎటువంటి మహత్యాన్ని అడిగాడు, ఎంత చక్కగా చెప్పుకోవచ్చో కదా అని పొంగిపోతూ చెప్తున్నాడు కుమారస్వామి. అగస్త్య, దక్షుడు తన కూతురైనటువంటి సతీదేవిని శివుడికిచ్చి పెళ్లి చేశాడు. తన కూతురిని శివుడికిచ్చి ఎందుకు పెళ్లి చేశాడు అంటే, సాక్షాత్తు బ్రహ్మగారు వచ్చి దక్షుడిని ప్రోత్సహించాడు. దక్షుడు ఎవరి కొడుకు? బ్రహ్మగారి కొడుకు. అందువల్ల నాన్నగారు వచ్చి చెప్పిన తర్వాత నాన్నగారి మాట జవదాటకూడదు. అందుకని నాన్నగారు చెప్పినటువంటి మాట వినాలి అని ఆయన మాటని, తండ్రి మాటని గౌరవించి తండ్రిని ఆదరించి తన కూతురి నుంచి శివుడికి పెళ్లి చేశాడు. నిజానికి శంకరుడికిచ్చి పెళ్లి చేయడం దక్షుడికి ఏమాత్రం ఇష్టం లేదు. సరే, కొన్నాళ్ళు గడిచాక సప్త ఋషులు ఒక యజ్ఞాన్ని ప్రారంభించారు. దాన్ని సత్రయాగము అన్నారట. ఆ యాగం చాలా రోజులు జరుగుతుంది. ఆ యజ్ఞానికి దేవతలందరూ వచ్చారు. ఆ యజ్ఞానికి మహాదేవుడైనటువంటి శంకరుడు కూడా వచ్చి కూర్చున్నాడు. అందరూ వచ్చిన తర్వాత దక్షుడు యజ్ఞశాలలో ప్రవేశించాడు. దక్షుడు ప్రవేశిస్తే ఆ వచ్చినటువంటి దేవతలతో సహా ఋషులు, మహర్షులు, బ్రహ్మర్షులు అందరూ లేచి నిలబడ్డారు. నిలబడనటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకరు దక్షుడికి కన్న తండ్రి అయినటువంటి బ్రహ్మగారు లేచి నిలబడలేదు. రెండవది శంకరుడు లేచి నిలబడలేదు. ఒక్కసారి బ్రహ్మను అడుగుదాం, బ్రహ్మ ఎందుకయ్యా నువ్వు లేచి నిలబడలేదు అని అడిగితే, దక్షుడు నాకు కొడుకర్రా, కొడుకు వస్తే తండ్రి లేచి నిలబడకూడదు, అది ఆయుక్షీణం అవుతుంది, అందువల్ల కొడుకు అయినటువంటి దక్షుడు వస్తే తండ్రి అయినటువంటి నేనెందుకు లేస్తానర్రా అంటాడు బ్రహ్మగారు. అంతే కదా, నిజమే కదండి ఇది. సరే, ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనం శంకరుణ్ణి ఒక్కసారి అడుగుదాం. శంకర, శివ, మహాదేవ, శంభో, పరమేశ్వర, మరి నువ్వెందుకు లేవలేదయ్యా అని ప్రశ్నిస్తే, నేను అల్లుణ్ణండి, అల్లుణ్ణి నేనెందుకు లేస్తాను అంటాడు. ఏం అల్లుడైతే మామగారు వచ్చినప్పుడు లేవకూడదా? కానీ ఇక్కడ ఆయన ఒక సిద్ధాంతం చేస్తాడు. అల్లుడు అత్తవారింట్లో గౌరవ మర్యాదలు పొందేటటువంటి వ్యక్తి, అందుకని అల్లుడు లేవవలసినటువంటి అవసరం లేదు. మా చిన్నప్పుడు సరదాగా అల్లుడి మీద మా పెద్దలు ఒక పద్యం చెప్పేవారు అల్లుడిని ఉడికించడానికి. అల్లుడు వస్తే అల్లుడు ఎదురుగుండా, అమ్మాయి అల్లుడు కూడా వచ్చాడా, జాగ్రత్తగా చూసుకోండి, అల్లుడు అభిమానస్తుడు అతనికి పని చెప్పరాదు, కానీ చెల్లును మూడే పనులకు ఇళ్ళల కనుముగ్గు బెట్ట ఎంగిళ్ళెత్తన్. అల్లుడికి ఏ పని చెప్పకూడదమ్మాయి, జాగ్రత్త, ఈ మూడు పనులు ఇల్లు అలకడం, ముగ్గు పెట్టడం, ఎంగిళ్ళెత్తడం, ఈ మూడు పనులు చెప్పొచ్చని ఏదో హాస్యానికి అలా అనేవారనమాట అని సరదాకి చెప్పేవారు. ఇక్కడ శంకరుడు చేసినటువంటి సిద్ధాంతం ఏమిటి అంటే, దక్షుడు నాకు పిల్లనిచ్చినటువంటి మామ నా కాళ్ళు కడిగాడు. కాళ్ళు కడిగి నా కాళ్ళకి పూజించాడు, నన్ను పూజించాడు. కన్యాదాన సమయంలో కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్వామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకం జిగీషి అని మంత్రం చెప్తూ పెళ్లి కూతురు తండ్రి పెళ్లి కొడుక్కి తన కూతురిని కన్యాదానం చేస్తాడు కదండి. అదే ఇక్కడ మహాదేవుడైనటువంటి శంకరుడు చెప్తున్నాడు. నా పెళ్లి కూతురు తండ్రి నాకు నా పితృదేవతలకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను నాకు శక్తి కలిగినంత మేర మా అమ్మాయిని బంగారు ఆభరణములతో అలంకరించి లక్ష్మీనారాయణ స్వరూపుడమైనటువంటి నీకు కన్యాదానం చేస్తున్నాను అని కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్వామి విష్ణవేతుభ్యం బ్రహ్మలోక జిగీయష అని కన్యాదానం చేస్తాడు. అందువలన ఆ కన్యా నాకు కాళ్ళు కడిగి నన్ను పూజించినటువంటి ఆయన దగ్గర నేనెలా లేచి నిలబడతాను అని సిద్ధాంతం చేస్తాడు శంకరుడు. కథ సాగుతోంది. ఎలా సాగిందో తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం ఏమిటో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీచాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.